Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు పాతకాలం పద్ధతిలో టమాటా పచ్చడి చేసి చూపిస్తాను. సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి ఈ పచ్చడి. మన అమ్మమ్మలు నానమ్మలు చేసేవాళ్ళు. కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ ఉంటుందని ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఎవరు చేసుకోవడం లేదు. ఒక్కసారి మీరు ఆ పద్ధతిలో పచ్చడి చేయాలి అంటే ఈ కొలతలను ఉపయోగించి చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుంది. మరి లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూపిస్తాను రండి. ఈ టమాటా ఊరగాయ కోసం ఫస్ట్ నేను ఇక్కడ రెండు కేజీల టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటాలను కూడా ఎలా ఎంచుకుంటారంటే బాగా పండి గట్టిగా ఉండి ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకోండి. ఇలా తీసుకుంటే టమాటా ఊరగాయ అనేది మీకు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. పచ్చడి కూడా మంచి కలర్ వస్తుంది ఎర్రటి టమాటాలు అయితే. అలా అని టమాటాలు కాస్త మెత్తగా ఉన్నవి అలాంటివి అస్సలు తీసుకోవద్దు. టమాటా మీకు ఒత్తి చూస్తే గట్టిగా ఉండాలి, అలాంటి టమాటాలను ఎంచుకోవాలి. అలా టమాటాలను ఎంచుకొని తీసుకొచ్చిన తర్వాత నీట్గా కడిగి ఎక్కడ తడి లేకుండా నీట్గా తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక గంట ఆరబెట్టండి. ఆరిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమంది కొన్ని దోర టమాటాలు కొన్ని పండినవి రెండు కలిపి పచ్చడి చేసుకుంటూ ఉంటారు, అలా అయినా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చూపించినట్లు టమాటాలు మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఏదైనా వెడల్పుగా ఉన్న బేసన్లో వేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ టమాటా ఊరగాయలోకి ఉప్పు కావాలి కాబట్టి కల్లుప్పుని నేను ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. ఈ కల్లుప్పుని అంటే సముద్రపు ఉప్పు అని కూడా అంటూ ఉంటారు దీన్ని. దీన్ని ఎండలో ఒక రెండు మూడు గంటలు ఎండబెట్టండి. కల్లుప్పులో లైట్గా మనకు తేమ అలా ఉంటుంది కదా, అది మొత్తం డ్రై అయిపోవాలి. అలా వచ్చేంత వరకు ఎండలో పెట్టి ఎండబెట్టండి. ఆల్రెడీ నేను ఎండబెట్టి తీసుకున్నాను. ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా ఎండబెట్టిన ఉప్పుని నాలుగు వందల గ్రాములు తీసుకోండి. నేను ఈ గ్లాస్తో కొలతగా పెట్టుకుంటున్నానండి. ఎగ్జాక్ట్గా ఈ గ్లాస్ వచ్చేసి నాకు రెండు వందల గ్రాములు ఉంటుంది. నేను రెండు గ్లాసులు వేస్తున్నాను. మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. అంటే ఒక కేజీ టమాటాలకి రెండు వందల గ్రాములు ఉప్పు పడుతుందన్నమాట. నేను ఇక్కడ రెండు కేజీ టమాటాలు తీసుకున్నాను కాబట్టి నాలుగు వందల గ్రాములు ఉప్పు వేస్తున్నాను. ఈ కొలత మీకు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు కేజీ టమాటాలతో పెట్టుకునే పని అయితే ఊరగాయి రెండు వందల గ్రాములు ఉప్పు వేసుకోండి, కేజీ టమాటాలకి సరిపోతుంది. ఇలా ఉప్పుని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఉప్పుని ఇలా డైరెక్ట్గా వేస్తే కరగడానికి చాలా టైం పడుతుంది, అందుకని గ్రైండ్ చేసి తీసుకుంటే బాగా కరిగిపోతుంది ఈజీగా. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన ఈ ఉప్పుని మనం ఆల్రెడీ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, ఆ టమాటా ముక్కల్లో వేసుకోండి. ఈ ఉప్పు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. పసుపు నేను ఒక టీ స్పూనే వేసాను కదా, మీరు కావాలంటే ఇంకో టీ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఈ ఉప్పు పసుపు అనేది ముక్కకు పట్టేటట్టు బాగా కలపండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నింటినీ బాగా డ్రైగా ఉన్న ఏదైనా డబ్బాలో కానీ లేదా జాడీలో కానీ లేదా ఏదైనా గ్లాస్ జార్లో కానీ వేసుకోండి. ఇవి మనకి ముక్కలు అనేవి రెండు రోజుల పాటు ఊరాలి. ఈ ఉప్పులో బాగా ఊరిన తర్వాత మళ్ళీ మనం ఎండలో ఎండబెట్టుకుంటామండి. ఇలా డబ్బాలో ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టేసి డబ్బాకి ఎక్కడ తడి తగలని చోట వంటగదిలో ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే డబ్బాకి మూత పెట్టి ఒక రెండు రోజులు పక్కన పెట్టేస్తాను, తర్వాత చూపిస్తాను.
ఇప్పుడు ఒక రెండు రోజుల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. టమాటా ముక్కలు బాగా ఊరి ఊట ఎంత వచ్చిందో చూడండి. టమాటా జ్యూస్ అనేది చాలా వచ్చింది కదా, ఈ విధంగా ఊరుతుందన్నమాట మీకు. ఇలా ఊరిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒకసారి బాగా కలపండి. కలిపి కొద్ది కొద్దిగా చేతితోటి ముక్కలు తీసుకొని గట్టిగా పిండండి. పిండి ఇలా వెడల్పుగా ఉన్న బేసన్లో ఈ ముక్కల్ని వేసుకోండి. ఈ ముక్కల్ని మనం ఎండలో పెట్టి ఎండబెట్టాలన్నమాట. అందుకని టమాటా ముక్కల్ని అన్నింటినీ బాగా పిండి ఇలా కాస్త వెడల్పుగా ఉన్న బేసన్లో వేసుకోవాలి. ఇలా పిండిన టమాటా ముక్కలన్నింటినీ బేసన్లో వేసుకున్న తర్వాత ఎండలో పెట్టి ఒక రెండు రోజుల పాటు ఎండబెట్టాలి. లేదా మీరు ఏదైనా క్లాత్ పైన అయినా వేసి ఎండబెడితే ఒక రోజులోనే ఎండిపోతాయి. నేను ఇలా బేసన్లో వేసాను కాబట్టి నాకు ఒక రెండు రోజులు టైం పడుతుంది. ఎండలో పెట్టి బాగా ఎండనివ్వండి. ఈ ముక్కలన్నీ పిండిన తర్వాత టమాటా రసం చూడండి ఎంత వచ్చిందో. ఈ రసాన్ని మళ్ళీ మూత పెట్టేసి ఇలాగే ఈ డబ్బాని వంటగదిలో ఏదైనా ఒక పక్కన పెట్టేసుకోండి. బూజు రావడం అలా ఏమి ఉండదండి. ఒక రెండు రోజుల పాటు అలా పక్కన ఉంచేయండి. తడి తగలకుండా చూసుకోండి, అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండవ రోజు ఏం చేస్తారంటే, అంటే ఒక రెండు రోజులు ఎండబెట్టమన్నాను కదా నేను టమాటా ముక్కల్ని, ఒక రోజు మొత్తం ఎండి రెండో రోజున మనం పచ్చడి పెట్టుకుంటాము అన్నప్పుడు ఏం చేస్తారంటే నాలుగు వందల గ్రాముల చింతపండు తీసుకోండి. మనం రెండు కేజీలు టమాటాలకి నాలుగు వందల గ్రాముల చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండులో ఈనెలు పిక్కలు ఏమి లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని ఈ చింతపండుని ఈ టమాటా రసంలో వేసుకోండి. ఈ చింతపండు అనేది టమాటా రసంలో బాగా నానిద్ది. నానిన తర్వాత మనం రుబ్బుకోవచ్చు. ఒక పూట లేదా ఒక రోజంతా నానబెడితే సరిపోతుంది. ఎక్కువ నానితే మళ్ళీ మీకు స్మెల్ వచ్చేస్తుందండి చింతపండు. అందుకని ఒక రోజు లేదా ఒక పూట వరకు నానబెట్టుకుంటే సరిపోతుందనమాట. మనం టమాటా పచ్చడి పెట్టుకుంటాము ఈరోజు అనుకున్నప్పుడు మధ్యాహ్నంగా నానేసినా సరిపోతుంది చింతపండుని. ఇలా చింతపండు కూడా వేసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, కంప్లీట్గా రెండు రోజుల పాటు నేను ఎండబెట్టాను ఈ ముక్కల్ని. ఈ విధంగా ఎండాయండి. నాకు ఎండ కొద్దిగా తక్కువ తగలడం వల్ల లైట్గా అక్కడక్కడ చెమ్మగా ఉన్నాయి, పర్వాలేదు. బాగా ఎండాయంటే మీకు డ్రైగా అయిపోతాయి అన్నమాట. ఇలా ఎండిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని ఏం చేస్తానంటే నేను మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుందండి. రోలు లేని వాళ్ళు ఇలా మిక్సీ జార్లో అయినా చేసుకోవచ్చు. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు రోట్లో రుబ్బే చేసేవాళ్ళండి. సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది పచ్చడి టేస్ట్. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు నేను చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా టమాటా రసంలో, ఆ చింతపండు కూడా చూడండి బాగా నానుంది. ఈ విధంగా నానుంటుందన్నమాట. ఇప్పుడు ఈ చింతపండులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కారం కూడా వేసుకోవాలి. కారం వచ్చేసి నాలుగు వందల గ్రాములు వేయాలి. రెండు కేజీల టమాటాలకి నాలుగు వందల గ్రాములు కారం పడుతుంది. నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వచ్చేసి నాకు రెండు వందల గ్రాముల చొప్పున రెండు గ్లాసులు నాలుగు వందల గ్రాములు ఉందండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ లైట్గా వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి వేసుకుంటున్నాను.
మెంతుల పొడి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువైతే మళ్ళీ చేదు అనిపించేస్తుంది మనకి. ఈ మెంతులను కూడా మరీ ఎక్కువ వేయించేయద్దు, లైట్గా వేయించి పొడి చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపి నేను గ్రైండ్ చేసుకుంటాను. మనకి పచ్చడి మెత్తగా రావాలి కాబట్టి మీరు కావాలంటే రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా రోట్లో వేసుకొని మెత్తగా రుబ్బుకొని అయినా రుబ్బుకోవచ్చండి. నేనైతే గ్రైండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం కలిపాను కదా. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే మనం చింతపండు డైరెక్ట్గా వేసాం కదా, గ్రైండ్ చేయకపోతే ఆ చింతపండు మనకు అక్కడక్కడ తగులుతూ బాగుండదు. అందుకని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన పచ్చడి మొత్తాన్ని ఇదే విధంగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడి మొత్తాన్ని మీరు ఏం చేయొచ్చు అంటే ఏదైనా డ్రైగా ఉన్న జాడీలో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పచ్చడిని తీసుకొని పోపు పెట్టుకోవచ్చు. మనకి పెద్దవాళ్ళు చేసినప్పుడు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చేసి స్టోర్ చేసి పెట్టుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడిని తీసి పోపు పెట్టుకునేవాళ్ళు. నేను కొద్ది క్వాంటిటీలోనే చేసి చూపించాను కాబట్టి మీకు నేను మొత్తానికి పోపు పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు చూడండి, పచ్చడి మొత్తాన్ని నేను గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు పెట్టి చూపిస్తాను. ఇప్పుడు బాండిల్లో ముప్పావు లీటర్ దాకా ఆయిల్ పోసుకోండి. మీరు పల్లి ఆయిల్ అయినా తీసుకోండి, లేదా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా పప్పు నూనె ఉంటుంది కదా అదైనా వాడుకోవచ్చు. నేనైతే పల్లి ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసి ఫస్ట్ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో వంద గ్రాములు వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. మీరు వెల్లుల్లి రెమ్మలు డైరెక్ట్గా అలా అయినా వేసుకోవచ్చు, మాగే కొద్దీ ఇంకా టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి ఐదారు ఎండుమిరపకాయలని ఈ విధంగా తుంచుకొని వేసుకొని పోపుని బాగా వేగనివ్వండి. పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. దీంట్లో మీరు ఇంకా కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేను ఇంగువ వేయడం లేదు. ఈ పోపు బాగా చల్లారిన తర్వాతే మనం పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలండి. లేదు వేడి మీద వేసేసామంటే పచ్చడి కలర్ కొద్దిగా చేంజ్ అవుతుంది, అందుకని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు పోపు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలండి. నాకు ఆ గిన్నెలో కొద్దిగా పచ్చడి కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉందని పచ్చడి మొత్తాన్ని నేను వేరే గిన్నెలోకి మార్చుకొని పోపుని పచ్చళ్ళలో వేసుకొని కలుపుకుంటున్నాను. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోలేదు అనిపించింది అనుకోండి, కొద్దిగా ఆయిల్ని మళ్ళీ వేడి చేసి బాగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోండి. ఆయిల్ మరి ఇంతే అని ఏం లేదు, కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. లేదు మీరు ఎప్పటికప్పుడు కొద్దిగా పచ్చడిని తీసి సపరేట్గా పోపు వేసుకున్నా సరిపోతుందండి. నేను మొత్తం కలిపి పోపు పెట్టాను కాబట్టి చెప్తున్నాను మీకు. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇది మటుకు సంవత్సరం రోజులు నిలువ ఉంటుందండి.
చాలా చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళు ఇదే ప్రాసెస్లో చేసేవాళ్ళు. ఇలా పచ్చడి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఏదైనా జాడీలో స్టోర్ చేసి పెట్టుకోండి. కొలతలు ఇంకొకసారి చెప్తాను మీకు. రెండు కేజీల టమాటాలకి నాలుగు వందల గ్రాముల ఉప్పు, నాలుగు వందల గ్రాముల కారం, నాలుగు వందల గ్రాముల చింతపండు, ఒక స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ మెంతిపిండి వేశాను. ఆయిల్ మీ ఇష్టం అండి, కొద్దిగా అటు ఇటుగా వేసుకోవచ్చు. ఈ కొలతల్ని ఉపయోగించి టమాటా పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉండేటట్టు ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ కొలతలను ఉపయోగించి చేశారంటే టమాటా పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉండేటట్టు మీ చేతులతో మీరే పర్ఫెక్ట్గా పెట్టుకుంటారు. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.